ఇక్కడ చార్మినార్ జోన్ పోలీస్ నుంచి రెయిన్‌బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో గంగానగర్ నాలా దగ్గర ఇది కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ cordon search operation A C P Mirchowk Shyam Sundar, తర్వాత ఎస్హెచ్ఓ రెయిన్‌బజార్ నేతాజీ ఆధ్వర్యంలో ఇది చేయడం జరిగింది. దాంట్లో ఒక almost one fifty plus police personnel participate చేయడం జరిగింది. దాంట్లో ఒక మంచిగా మేజర్ సక్సెస్ ఇక్కడ మనకి వచ్చింది. దాంట్లో ఆల్మోస్ట్ ఫోర్టీ ప్లస్ మనము two wheelers with illegal number plates అది సీజ్ చేయడం జరిగింది. At the same time total six rowdy షీటర్స్కి and total nine suspect షీటర్స్కి కూడా ఇక్కడ అప్రహెండ్ చేయడం జరిగింది. అట్ the same time ఇక్కడ ఈ ఏరియాలో ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా నడుస్తుంది. ఆ గురించి ఇది కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తే దాంట్లో త్రీ ఇల్లీగల్ గ్యాస్ కూడా మనకి దొరికింది. దాంట్లో ఇది ఇల్లీగల్ గ్యాస్ ఫిల్లింగ్ నడుస్తుంది. అట్ the same time ఒక హుక్కా కూడా దొరికింది. తర్వాత ఇది ఒక రౌడీ షీటర్ ఇంట్లో కూడా ఇది three packets of ganja, at the same time three illegal knives కూడా దొరికింది. సో ఇది కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఒక సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. కంటిన్యూస్గా లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి చార్మినార్ జోన్ లో కంటిన్యూస్గా ఇది కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నడుస్తుంది. సో ఈ పర్పస్ అంటే ఇక్కడ చాలామంది వితౌట్ ఎనీ వెరిఫికేషన్ రెంటెడ్ ఇల్లు ఇస్తున్నారు. సో అదే చాలా క్రిమినల్ యాక్టివిటీస్ ఇక్కడ పెరుగుతుంది. అట్ the same time పోలీస్కి కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఆ గురించి ఇది చేయడం జరిగింది. సో ఇది క్యాసో ఆపరేషన్ అంటే అందరికీ సురక్ష కోసం ఇది ప్రాపర్గా మనము చేస్తున్నాము. సో ఖచ్చితంగా దాంట్లో చాలా జనాలు కూడా మంచిగా ఇది సపోర్ట్ మనకి చేస్తున్నారు. సో నేను అందరికీ ఆహ్వానం చేస్తాను, మీ దగ్గర ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, ఎనీ కైండ్ ఆఫ్ రౌడిజం గురించి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీ పోలీస్కి ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పోలీస్ నుంచి will take the strong action against this people. At the same time చాలామంది ఇది బయట నుంచి యూపీ బీహార్ నుంచి ఎవరైనా క్రిమినల్స్ ఉంటారు, వారు ఇక్కడ హైదరాబాద్లో మన బస్తీలో వచ్చి చార్మినార్ జోన్లో వచ్చి ఇక్కడ ఉంటున్నారు. సో వారు గురించి కూడా వెరిఫికేషన్ మీ ప్రాపర్గా చేయాలి. అదర్వైజ్ మీ మాత్రమే ఇది చాలా ఇష్యూస్ మీకు వస్తుంది. So I request everyone to do proper verification and from the Charminar zone police will definitely ensure that there will be zero tolerance against all this rowdyism, all these illegal criminal activities. Thank you.
తీసుకోండి, ఇది వెహికల్ తీసుకోండి. గాడి అమ్మా, ఈ బండి నెంబర్ కొడితే బోలో భయ్యా.